ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం panchangam గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, అలాగే వారి ఆదాయం ఎటువంటి రీతిలో ఉన్నది, ఇంకా వారు ఎటువంటి పనులు చేయడం వల్ల మంచి విజయం పొందుతారు అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు అంటే మాఘ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందకైతే వస్తారు. ఇంకా ఈ సింహరాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశం, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలో సంచారం. ప్రతి విషయంలో మనస్పర్ధలు రావడం, వాటిని సరిచేసుకోవడంతో కాలక్షేపం అవుతుంది. గురుబలం ఒక సంవత్సరం అంతా శ్రీరామ రక్ష. పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అన్ని రకాలైన వ్యవహారాల్లోనూ గురు అనుకూలం దృష్ట్యా మంచి ప్రణాళికలు చేసిన మీ చుట్టూ ఉన్న సన్నిహితులను నమ్మి సమస్యలకు దగ్గరవుతూ ఉంటారు. రోజువారీ కార్యముల విషయమై మీకు భోజన, స్నాన, నిద్ర వంటివి కూడా సమయపాలన ఉండదు. కుటుంబ విషయాలు పరిశీలింపగా ప్రత్యేకంగా చెప్పే విషయం ఏమిటి అంటే మిత భాషణ అవసరం. దానివల్ల సుఖపడతారు. శని రాహు సంచారం బాగాలేదు. ఇతరుల ప్రమేయం ఆపేయండి. ఉద్యోగ విషయముల పరిశీలింపగా అధికారుల అండదండలు బాగా ఉంటాయి. మీరు మీ క్రింద పనిచేయు వారి ద్వారా ఇబ్బందులకు దగ్గరవుతారు. మోసపోవు లక్షణాలు గోచరిస్తున్నాయి. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సూచనలు అందుతాయి, కానీ వాటిని గ్రహించలేరు. ఆర్థిక లావాదేవీలు ఆదాయము రావటమునకు ఇబ్బంది లేదు, కానీ ఖర్చులు విచిత్రము అవుతాయి. ఒక పద్ధతి లేకుండా ఉండే అనవసర ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పాత కొత్తవి అయిన రుణముల విషయంలో అవసరానికి ఇబ్బంది సృష్టిస్తాయి. గౌరవ మర్యాదలకు చికాకు తెస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వాత సంబంధంగాను జీర్ణ సంబంధంగాను ఇబ్బందులు ఉన్న వారికి సమస్యలు ఉంటుంటాయి. అయితే మంచి వైద్యం అన్ని విషయాల్లోనూ లభిస్తుంది. మార్కెటింగ్ ఉద్యోగులకు మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ ఎక్కువయ్యి పనులు పూర్తి అవుతాయి. షేర్ వ్యాపారులు మంచి ఆలోచనలు చేస్తారు. అయితే అమలు విషయంలో ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. రైతులకు శ్రమ ఎక్కువ.
సందర్భం కాని సలహాలు, సూచనలు అందుతాయి. వర్కర్స్ సహకారం తక్కువ. విద్యార్థులకు మానసిక వ్యవస్థ పరిపరి విధాలుగా పయనించి విద్యకు దూరం చేయగలదు. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి మోసపూరిత వాతావరణం ఉంటుంది. ఏమీ చేయలేరు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి ఎవరి సలహాలు వెంటనే అమలు చేయకుండా ఉంటే మంచిది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్నవారికి పనులు ఆలస్యం అవుతాయి. విద్యా విషయంగా వెళ్ళే వారికి అనుకూలము. ఈ రాశికి చెందిన స్త్రీలకు పనులు ఆలస్యం అవుతాయి. తెలివి, ఓర్పు ప్రదర్శిస్తారు. కుటుంబం, ఉద్యోగం రెండు విషయంలో సమతూకంగా నిర్వహించలేక ఇబ్బంది పడతారు. ఆర్థికం అనుకూలం చేస్తారు. గర్భిణీ స్త్రీల విషయంలో మంచి సలహాలు అందినను వాటిని సరిగా అమలు చేయలేకపోతారు. ఇక ఈ రాశివారు శని రాహుకేతువులకు తరచుగా శాంతి చేయించండి. మే నెల నుండి ప్రతి నెలకు ఒకసారి కుజ జపం చేయించడం శ్రేయస్కరం. రోజు శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి భువనేశ్వరి సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. కుదిరినప్పుడు చండీ హోమం చేయించండి. సప్తముఖ మూల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూసారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి అయితే ఈ సంవత్సరం మొత్తం ఎలాగుందో మీరు ఈ వీడియో చెప్పినట్లుగా ఇవి కనుక పాటిస్తే మీకు మంచి విజయాలు అయితే వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.